నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని వాక్యం చే నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం రోమా 8వ అధ్యాయం 35వ వచనం. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపున? ప్రియ దేవుని బిడ్డలారా, బూత్ టక్కర్ గారు అనే దైవజనుడు చికాగోలోని సాల్వేషన్ ఆర్మీ చర్చ్లో క్రీస్తు ప్రేమను గూర్చి గంభీరమైన ప్రసంగం చేశాడు. ప్రసంగం పూర్తయిన తర్వాత ఒక వ్యక్తి ఆయనను సమీపించి, నా భార్య చనిపోయినది, నాకు కూడా నీ వలె సువార్తను ప్రకటించాలని ఉంది. ఇప్పుడు గంభీరమైన ప్రసంగం చేశారు. మీ భార్య చనిపోతే మీ పిల్లలు తల్లి కోసం ఏడుస్తూ ఉంటే మీరు ఇలా క్రీస్తు ప్రేమను గూర్చి గంభీరంగా ప్రసంగం చేయలేరు అన్నాడు. కొన్ని రోజుల తర్వాత టక్కర్ గారి భార్య రైలు ప్రమాదంలో మరణించింది. ఆమె మృతదేహమును అదే చర్చికి తీసుకొని వచ్చారు. టక్కర్ గారు ఆమె మృతదేహమును ఒకసారి చూసి, కొద్ది రోజుల క్రితం ఒక వ్యక్తి నీ భార్య చనిపోతే క్రీస్తు ప్రేమను గూర్చి మాట్లాడలేవు అన్నాడు. ఆ వ్యక్తి సభలో ఉన్నాడో లేడో నాకు తెలీదు. ఉంటే ఆయనకు ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. నాకు యేసు చాలును. నా హృదయం బద్దలైనది, అయినా యేసు ప్రభువు నా హృదయంలో ఒక జయగీతమును పెట్టి ఉన్నారు. నాకు ఎంతో బాధగా ఉన్నను క్రీస్తు ప్రేమను గూర్చి నేను ఎటువంటి పరిస్థితుల్లోనైనా ధైర్యంగా చెప్పగలను అన్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రేమ చాలా గొప్పది. అది మనకు ధైర్యమును కలిగిస్తుంది. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, క్రీస్తు ప్రేమ శాశ్వతమైన ప్రేమ, అగాపే ప్రేమ. ఆ ప్రేమ మనకు జయాన్నిస్తుంది, ధైర్యమిస్తుంది, బలమిస్తుంది. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపునది ఏది? ఇట్లు మీ సహోదరి గ్రేస్. మర్నతా షాలం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.